హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది royyala కూర. కావలసిన పదార్థములు: పావు కిలో రొయ్యలు, కావలసినంత ఉప్పు, కావలసినంత కారం, చిటికెడు పసుపు, ఒక ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, అల్లం ఒక చిన్న ఒక అంగుళం ముక్క అల్లము, కొంచెము కొబ్బరి, దానిలో అలా రెండు లవంగాయలు, రెండు యాలక్కాయలు, ఒక చెక్క వేసి మిక్సీ వేసి మసాలా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా వేసుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత మసాలా వేసి వేయించుకోవాలి. మసాలా వేసి వేయించుకున్న తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు వేయాలి. అవి కూడా వేగిన తర్వాత ఈ రొయ్యలు వేసేసి ఈ రొయ్యలు వేసేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం నీళ్ళు, సరిపడా నీళ్ళు వేసి ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దింపుకోవాలి. Royyala కూర రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.